Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. జీహెచ్ఎంసీ ఉద్యోగి గజేందర్ బాబు పదవీ విరమణ సభా కార్యక్రమాన్ని చిత్తారమ్మ దేవాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్తో పాటు పలు పార్టీల నాయకులు, కార్పొరేటర్లు, ఆత్మీయులు, స్నేహితులు, బంధువులు నడుమ ఈ పదవీ విరమణ కార్యక్రమాన్ని ఘనంగా చేపట్టారు. ఈ కార్యక్రమానికి వచ్చిన వారు గజేందర్ బాబు దంపతులను పూల మాలలు, గజమాలలతో పాటు శాలువాలు, పూల బుకేలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా గజేంద్ర బాబు మాట్లాడుతూ, నా ఉద్యోగ ధర్మంలో నీతి నిజాయితీతో పనిచేశానన్నారు. ఈ ఉద్యోగం నా యొక్క బావ సర్వస్సులయ్యారని, ఈ ఉద్యోగం మా బావ భిక్షేనని కొద్దిసేపు ఉద్వేగానికి గురయ్యారు. అలాగే మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్ మాట్లాడుతూ, తాను గజేందర్ మంచి మనిషి అని, ఉద్యోగంలో రిమార్కు లేకుండా ఒక క్రమబద్ధీకరణలో పనిచేస్తూ అందరి మదిలో ఉన్నారని తెలిపారు. పదవికి మాత్రమే విరమణ కాదని, ఆయన శేష జీవితం పిల్ల పాపలతో కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని, చిత్తారమ్మ తల్లితో పాటు అలాగే అయ్యప్ప స్వామి దీవెనలు ఉండాలని ఆయన కోరారు.
జరిగింది. కొత్తగా గాజుల రామారంలో బోరింగ్ చేసి నీళ్ళు ఇస్తున్నప్పుడు సర్పంచ్ని కలవకుండా గజేంద్ర బాబు కలుగుతుంది, నీళ్ళు కావాలని చెప్పేసి. మా సర్పంచ్ సాబ్ని కలవకుండా ఆయన కలుగుతుంది, నీళ్ళు కావాలని చెప్పి. మరి ఆ రకంగా సర్వీస్ చేస్తూ ఈ గ్రామ పంచాయతీ కుత్బుల్లాపూర్, గాజుల రామారం, సూరారం, జీడిమడ్ల ఈ నాలుగు గ్రామ పంచాయతీలో మున్సిపాలిటీ ఏర్పడ్డాక కూడా మరి అమ్మవారి ఆశ్రమంతో మంచి హోదాలో పనిచేసిండు. నలభై సంవత్సరాల సర్వీస్లో ముప్పై సంవత్సరాలు కుత్బుల్లాపూర్లే పనిచేసిండు. థర్టీ ఇయర్స్ చేసిండు కదా. పదేళ్లలో విజిలెన్స్లో కూడా చేసిండు, ఇంకో దగ్గర చేసిండు. ఎక్కడ పోయినా మున్సిపల్ ఆఫీస్ పోయినప్పుడు ఆ పది సంవత్సరాలు నాగేల్ సింగ్ చెప్పినట్టు పది సంవ ముప్పై సంవత్సరాల్లో గజేంద్ర బాబు చెప్పుకొని వస్తే పనులు అయిపోతాయి అన్నట్టు ఏదైతే నమ్మకం ఉండనో, పది సంవత్సరాలు లేకపోతే మున్సిపల్ ఆఫీసులో గజేంద్ర బాబు లేని లోటు పోయిన వాళ్ళకి అక్కడ కనిపించేది. మరి అదేవిధంగా మళ్ళీ రిటైర్మెంట్కి వచ్చే వరకు అమ్మవారి ఆశీర్వాదంతో ఇదే ఇదే ప్రాంతంలో మరి సర్వీస్ చేస్తూ రిటైర్మెంట్ అయ్యిండు. మరి ఎంతో మంది రిటైర్మెంట్ అవుతూ ఉంటారు. ఎక్కడ కూడా గజేంద్ర బాబు ఒక తాన వంద రూపాయలు తీసుకుండు, ఒక తాన వెయ్యి రూపాయలు తీసుకుండు, ఒక తాన లక్ష రూపాయలు తీసుకుండు. ఈ నలభై ఏళ్ళ సర్వీస్లా నేను కూడా ముప్పై ఏళ్ళు పొలిటికల్ నైన్టీ ఫోర్లో వచ్చిన ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఆయన మీద కంప్లైంట్ రాలేదు. మరి ఆయన వాళ్ళ తల్లిదండ్రులు రైతరత్నం గారు చెప్పినట్టు గజేందర్ బాబు అని ఏదైతే పేరు నామకరణం చేసిరో, మరి అయ్యప్ప స్వామి భక్తుడు, అతనికి వచ్చిన హార్ట్ ఆపరేషన్ కానీ ఏది కానీ మరి అతనికున్న చిత్తశుద్ధితోని మరి మన మంచితనమే మన శ్రీరామ రక్ష అన్నట్టు అమ్మవారి ఆశీర్వాదం కానీ అయ్యప్ప స్వామి ఆశీర్వాదం కానీ ఆయనకు ఎల్ల వేళలు ఉంటుంది. రాబోయే రోజుల్లో కూడా రిటైర్మెంట్ అయినా అని చెప్పి ఎప్పుడు ఆయన మనసుకు కూడా దరి చేరనీయకుండా అమ్మవారు కానీ అయ్యప్ప స్వామి కానీ ఆయనకు శక్తినిచ్చి మళ్ళీ మనలో ఒక్కరిగా మరి పదవి ఉన్నా లేకున్నా సేవ చేసే భాగ్యం అమ్మవారు ఆశీర్వదించాలి, అయ్యప్ప స్వామి ఆశీర్వదించాలని చెప్పి మనసారా కోరుకుంటూ మరి వేదికపై వచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ.
నా ఆశీస్సులు తెలుపుతూ, ముఖ్యంగా ఈ నలభై సంవత్సరాలు ఒక మెమో కూడా తీసుకోకుండా, ఎలాంటి రిమార్క్ లేకుండా ఉద్యోగం చేయడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. అదేంటంటే, నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఒకరోజు నా జేబులో పదిహేను వందల రూపాయలు ఉన్నది. అప్పుడు మా ఇంట్లో మా అక్కగారు ఈ సభలో ఉన్నారు. వారు ఈ డబ్బులు ఎక్కడివి అని అడిగారు నన్ను. ఆ నావేనన్నా, నువ్వు ఎక్కడో డబ్బులు తీసుకొచ్చావు అని చెప్పడం జరిగింది. చెప్పి మా బావగారికి చెప్తే మా బావగారు ఒక మాట చెప్పారు, ఏనాడు నువ్వు చేయి చాపి మున్సిపల్ ఆఫీసులో డబ్బులు తీసుకుంటావో మా ఇంట్లోకి రాకమని చెప్పారు. అంటే మీరు అన్యాయంగా అధికారంలో ఉన్నానని అందరి దగ్గర డబ్బులు తీసుకొని నా ఇంట్లో రావద్దని వారు ఆదేశించారు. ఇది నాకు ఒక టర్నింగ్ పాయింట్. ముఖ్యంగా మీ అందరికీ తెలియ తెలియజేయాలని అనుకుంటున్నా. ఎందుకనంటే ఇలాంటి సభ మళ్ళీ రాదు. నేను మా మిత్రులు ఇద్దరు చెప్పినట్టుగా సత్యాన్ని చెప్పారు. నలభై సంవత్సరాల క్రితం జరిగింది, ఒక నిమిషం ముందు జరిగినట్టే చెప్పారు వాళ్ళు. ఇంద్రసేన గుప్తా గారు చెప్పింది అక్షరాల నిజం. అయితే ముఖ్యంగా ఈ రోజున నేను మీ అందరి దగ్గర గవర్నమెంట్ దగ్గర పేరు సంపాదించడానికి కానీ, గతంలో అవార్డ్స్ గురించి చంద్రన్న చెప్పటం జరిగింది. నేను ఆధ్యాత్మిక సేవారత్న బిరుదు, అయ్యప్ప సేవానిధి, డాక్టరేటు, ఇదంతా కూడా నాకు ఏలూరి రాజలక్ష్మి గారు, మా అక్కగారు, మరి స్వర్గీయులు మా బావగారు పెట్టిన భిక్ష. నేడు నా పిల్లలు ఎబ్రాడ్లో ఎంఎస్ చదువుతున్నారన్నా, వాళ్ళిద్దరు అక్కడ చదువుకున్నారన్నా, నేను ఈ రోజున ఈ స్టేజ్కి రావాలన్నా వారు నన్ను ఆ రోజున రావేళ్ల కోటేశ్వరరావు గారు, రావేళ్ల పుణ్యవతి గారికి దత్తత వెళ్ళి మా అక్కగారు పెట్టిన తిండి తిని నా జీతం రెండు వందల నలభై రూపాయలు మాత్రమే ఆనాడు. రెండు వందల నలభై రూపాయలు కూడా నేను ఇలాగే వైభవంగా బతికాను. ప్రతి రోజున మా పిల్లలకు చెప్తూ గుర్తు చేస్తూ జీవిస్తున్నాను. ఈ రోజున ఉద్యోగంలో పేరు సంపాదించిన వారు పెట్టిందే, వారు పెట్టిన భిక్ష అనొచ్చు. నన్ను చదివించి, నన్ను మంచి మార్గంలో నడిపించి, మంచి ఉద్యోగం చేయడానికి ఉద్యోగం ఇచ్చింది శంకర్ రెడ్డి గారు అయితే, నాకు జాబ్ షూరిటీ ఇరవై వేల రూపాయలు జాబ్ షూరిటీ ఇచ్చింది అముర దుర్గయ్య గారు. వారికి మొదటిగా నేను ఇంటికెళ్ళి సన్మానం చేసిన తర్వాతనే నేను ఇక్కడికి వచ్చాను. వారు నా జాబ్ షూరిటీ ఇచ్చారు. జాబ్ ఇచ్చింది మా శంకర్రెడ్డి గారు, పటేల్ గారు అయితే, నాకు జీవితాన్ని పంచిచ్చింది మాత్రం మా అక్క బావ గారే. నేను ఈ రోజున స్టేజ్ పైన మాట్లాడే కెపాసిటీ వచ్చింది కూడా వారి వల్లనే. మా అమ్మోరు గారు ఇంద్రసేన గుప్తా గారు చెప్పినట్టు ఆ రోజున నాకు టర్నింగ్ రాకపోతే నేను ఏమయ్యేవాడిని నా ఉద్యోగ రీత్యా. కానీ జీవితం రీత్యా నాకు పెళ్లి చేసింది కూడా మా అమ్మమ్మ నాన్న చూసి చూసినా మా అక్క బావ గారు తన సొంత డబ్బుతో నా పెళ్లి చేశారు. ఈ రోజున నేను నలుగురికి సాయం చేసే శక్తి ఉంది అంటే నలభై సంవత్సరాలు ఎక్కడ ట్రాన్స్ఫర్ లేకుండా ఒకటే చోట ఉద్యోగం చేసి ఈ స్థాయికి నలుగురికి నేను మాటలు చెప్పడానికి కానీ సాయం చేయడానికి సర్వము వారు పెట్టిన భిక్ష అని సభాముఖంగా తెలియజేస్తూ, మా బావగారు లేరు, స్వర్గీయులయ్యారు, వారి ఆత్మశాంతి కలగాలి. మా అమ్మ నాన్నగారు స్వర్గీయులయ్యారు, వాళ్ళ ఆత్మశాంతి కలిగించి వాళ్ళ ఆశీర్వాదం వల్ల నేను ఇక్కడ దాకా వచ్చానని మీ అందరికీ తెలియజేస్తూ పేరు పేరున మరి ఇంద్రసేన గుప్తా గారికి, నాగిళ్ళ శ్రీనివారికి ప్రత్యేక అభిమానంతో అభినందనలు తెలుపుతూ, నా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఉద్యోగ పదవి విరమణలో నా దగ్గర పని నాతో పాటు పనిచేసిన ఎస్ఎఫ్ఏలు కానీ, లేక వర్కర్లు కానీ, లేక జవాన్లు కానీ, ఎవరైనా కానీ నా నుండి మీకు ఏదైనా ఇబ్బంది కలిగి ఉంటే సభాముఖంగా వారందరికీ క్షమించమని కోరుతూ, మా మిత్రులకు ఏదైనా బాధ కలిగినట్టు కూడా క్షమించాలని కోరుతూ ముగిస్తున్నాను.
అందిస్తూ అందరితో మన్ననలు పొందు పొందుతూ ప్రతి ఒక్కరితో సోదర భావంతో మిత్రత్వంతో మెలిగినటువంటి వ్యక్తి, మరి ఎలాంటి గర్వం లేని వ్యక్తి, చాలా మంచి వ్యక్తి మాకు తెలిసినంత మటుకు. కాబట్టి ఈరోజు ఉదయాన్నే చెప్పిన అన్ని పనులున్నా అన్ని చూసుకొని కార్యక్రమంలో తప్పనిసరిగా హాజరు కావాలని చెప్పేసి అందరు మిత్రులమంతా అనుకొని రావడం జరిగింది. మరి రిటైర్మెంట్ అనేది ఉద్యోగానికి మాత్రమే కాబట్టి ఇంతకాలం మీరు సేవలు అందించినందుకు ఈ మిత్ర ఈ మిత్ర బృందమే ఇంతమంది చెప్తున్నారు, ఇంతమంది వచ్చి మీకు అభినందనలు చెప్పడానికి వచ్చినారంటే మరి మీ యొక్క మంచితనము, మీ యొక్క సాన్నిధ్యమే అని చెప్పేసి గుర్తు చేస్తూ మరి గజేంద్ర బాబు గారికి నేను ఒక సూచన, ఇది ఓన్లీ రిటైర్మెంట్ అనేది ఉద్యోగానికి మాత్రమే, ఇంకా మన శేష జీవితం ఏదైతుందో ఇదే విధంగా అందరితో కలిసిమెలిసి ఉంటూ ఇంకా ఎక్కువ మిత్రులు చేసుకొని ఈ యొక్క జీవితాన్ని ప్రశాంతంగా గడపాలని, మరి భార్యాభర్తలు పిల్ల పాపలందరూ కూడా చక్కగా చల్లంగా ఉండాలని చెప్పేసి ఆ చిత్తారమ్మ తల్లిని వేడుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ముఖ్యంగా మిత్రులు గజేంద్ర బాబు అంటే చాలా దగ్గర చెప్పాలంటే ఇంకా ఎంతసేపు అయినా టైం చాలదు అటువంటి వ్యక్తి కాబట్టి మరి వారికి అభినందనలు తెలియజేస్తూ మరి శేష జీవితం చక్కగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు
ఉన్నారు. ఉద్యోగంలో ఉన్నప్పుడు ఎట్లా ఉన్నారో ఇప్పుడు కూడా అందరూ అట్లాగే ఉన్నారు. దయచేసి పెద్దలు, కూనా శ్రీశైలం గౌడ్ గారు మాజీ శాసనసభ్యులు, వారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
గజేంద్ర బాబు పైన ఉన్న ప్రేమతో వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, గజేంద్ర బాబు గారికి ఏదైనా విషయంలో ఇప్పటిదాకైతే ఏ సహాయ సహకారం మాత్రం దొరకలేదు. రాబోయే రోజులు ఏదైనా కావాలని కూడా శ్రీశైలం కూడా నీ కొరకు ఉందని చెప్పి మరొకసారి మనసారా చెప్తూ సెలవు.
ఎంతమంది హృదయంలో చోటు చేసుకున్నాడు గజేందర్ బాబు. ఎంత అదృష్టం చేసుకుంటే ఇంతమంది అభి.